జీఎస్టీ తగ్గింపు నిర్ణయం పేద మధ్యతరగతి వర్గాలకు నిజమైన బహుమానం అని సిద్దిపేట జిల్లా బీజేపీ అధ్యక్షులు బైరి నరేష్ ముదిరాజ్ అన్నారు. మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి.
నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు జిఎస్టిపై నాలుగు స్లాబులున్న జిఎస్టిని రెండు స్లాబ్లకు కుదిస్తూ, ఏదైతే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న జిఎస్టి పన్నును ఎయిటీన్ పర్సెంట్కు, ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న స్లాబ్ను ఫైవ్కు, మధ్యలో ట్వెల్వ్ కానీ ట్వంటీ ఎయిట్ కానీ రెండు స్లాబ్లను ఎత్తివేస్తూ పేద మధ్యతరగతి రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వన్ నేషన్ వన్ రిఫార్మ్స్ అని, వన్ నేషన్ వన్ జిఎస్టి, ఒకటే దేశం ఒకటే పన్ను విధానం అనే నినాదంతో ఇవాళ తగ్గించడం అనేది చాలా శుభసూచకం. ఈరోజు ఏదైతే జిఎస్టి పన్ను మినహాయించారో పేద మధ్యతరగతి వర్గాలు అంటే నిత్యావసర సరుకులైనటువంటి వంట నూనెలు కానీ.